Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ పేరు గోంగూర పులిహోర అండి. ఎప్పుడు మనం చింతపండు, నిమ్మకాయ అలాగే మామిడికాయతో చేసుకుంటాం. ఒక్కసారి ఇలా గోంగూరతో చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే గోంగూర కూడా మన హెల్త్కి మంచిదండి. ఎలా చేశానో ఏంటనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా గోంగూర రెండు కట్టలు తీసుకున్నానండి. తీసుకొని ఒలుచుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎర్ర గోంగూర అయితేనే పుల్ల పుల్లగా ఉంటుందండి, చూసుకొని తీసుకోండి. చూసారా, కాడలు ఎర్రగా ఉన్నాయి. అలాంటిదైతేనే పులిహోరకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఈజీ అనిపిస్తుంది అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులోని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే శనగ పలుకులు ఒక స్పూను, ఒక స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దోరగా వేయించాలండి. మీడియంలోనే పెట్టుకోండి, హైలో పెడితే తొందరగా వేగి మాడిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే అదిరిపోతుంది. బాక్స్లో ఒక్క మెతుకు కూడా ఉంచరండి, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. నెక్స్ట్ అల్లం ముక్క చిన్నదనమాట, అరంగుళం ముక్క తీసుకొని కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని వేగనివ్వండి. చాలా బాగుంటుందండి. మనము చింతపండు నిమ్మకాయతో చేసుకుంటాము, మామిడికాయతో చేసుకుంటాము. ఒకసారి గోంగూరతో కూడా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశానండి. ఒక్కసారి మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు ఉపయోగపడుతుంది అనేసి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంగువ ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలండి. పిల్లలకి ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా లంచ్ బాక్స్ తయారు చేసి పెడితే ఇంకా వదలకుండా చక్కగా మధ్యాహ్నం లంచ్ చేసి వస్తారండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం చూసుకొని వేసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. వేడది చేసేస్తుంది అంటారు గోంగూర, అదేం కాదండి. ఈ హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూర కదా, కంటికి కూడా చాలా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇప్పుడు అన్నీ వేగిన తర్వాత గోంగూర ఇలా గోంగూర వేసుకోండి. లేతాకైతే బేగా మనం పోపులోని మెల్ట్ అయిపోతుందండి. చూసారు కదా, మనం అటు ఇటు కలిపేసరికి చక్కగా మెత్తబడిపోయింది.
చూడండి ఎంత బాగా అయిపోయిందో, ఇంకా దగ్గరికి అయిపోద్ది అనమాట. అందులో లేతగా ఆకు చూసుకొని తీసుకోండి, లేదంటే ముద్రగా ఉన్న ముందుగా ఉడకబెట్టుకొని ముద్దలా చేసుకొని అలా అయినా పోపులో వేసుకొని చేసుకోవచ్చు. లేతాకైతే ఇలా మనం పోపులో వేయగానే చూసారా ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ఇంకా మనం రైస్ వేసేసుకోవడమేనండి. మన గోంగూర పులిహోర ఇంకా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఈ రైస్ వేసేసిన తర్వాత ముందుగా మర్చిపోయాను చెప్పటం, ఆవాలు ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక అర టీ స్పూను మెంతులు దోరగా వేపుకొని పొడి చేసుకోండి. ఆ పొడి ఎప్పటికైనా మనం పులిహోర చేసుకుంటాం కదా, అప్పుడప్పుడు అందులో అయినా వేసుకోవచ్చు. అందుకు కొద్ది పొడి ఎక్కువగా చేసుకోవడం మంచిది. రెండు స్పూన్లు ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇలాగ మొత్తం అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అప్పుడు చూసారా, ఇగో ఆవు పిండి, అదే ఆవాలు మెంతులు కలిపి పౌడర్ చేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ లాస్ట్లో వేసుకోండి. టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. ఇది నిమ్మకాయకి కానీ, అదే చింతపండుకు కానీ, తర్వాత మామిడికాయకి కానీ లాస్ట్లో వేసుకోండి. టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. నేను నిమ్మ చెక్క అరచెక్క కలుపుతున్నానండి. మాకు పుల్లగా ఉండడం ఇష్టం అనేసి నేను ఒక చెక్క, అదే అరచెక్క నిమ్మరసం కలుపుతున్నాను. మీ ఇష్టం, కలుపుకున్నా పర్వాలేదు, కలుపుకోకపోయినా పర్వాలేదు. అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా కనబడుతుంది కదా. మీరు చేసుకోండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం మెయిన్ లంచ్ బాక్సులకి పిల్లలకి ఏదో ఇష్టంగా కడితే కదా టేస్ట్గా ఉండి తింటారు. ఒక్కసారి ఇలా కట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయిందండి మన గోంగూర పులిహోర. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి మా ఛానల్లో. ఇంకా ముందు ముందుకి మంచి మంచి చా వీడియోలు పెడతాను తప్పనిసరిగా. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటా friends. Thank you for watching. Bye bye. తప్పనిసరిగా మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. పిల్లలైతే చక్కగా కడుపు నిండా తింటారండి. లంచ్ బాక్స్కి అయితే అదిరిపోతుందండి గోంగూర పులిహోర మటుగా. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కంపల్సరీ కామెంట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? అలాగే ఇంకేమైనా రుచులు కావాలి అనుకుంటే మీ కామెంట్ ద్వారా అడిగితే నేను తప్పనిసరిగా చేస్తాను. సరే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా.